బాలకృష్ణ, మహేష్ బాబు సినిమాల్లో నటించి, చైల్డ్ ఆర్టిస్ట్గా Nandi Award అందుకున్న మానస్ గురించి మీకు తెలుసా? తన చైల్డ్ ఆర్టిస్ట్ జీవితం గురించి ఆయన ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలను వెల్లడించాడు. చాలామంది చైల్డ్ ఆర్టిస్టులు పెద్దయ్యాక కూడా నటన కొనసాగిస్తున్న సంగతి తెలిసిందే. వారిలో మానస్ కూడా ఒకరు. ఇప్పుడు సీరియల్స్, బిగ్ బాస్తో ఫేమ్ తెచ్చుకున్నాడు. కానీ మానస్ గతంలోనే చైల్డ్ ఆర్టిస్ట్గా అనేక సినిమాల్లో నటించాడు. తాజాగా తన చైల్డ్ ఆర్టిస్ట్ విషయాల గురించి ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నాడు. మానస్ మాట్లాడుతూ. నేను చైల్డ్ ఆర్టిస్ట్గా బాలకృష్ణ గారి నరసింహ నాయుడు సినిమాతోనే ఎంట్రీ ఇచ్చాను. సింహాచలంలో ఆ సినిమా షూట్ జరుగుతుంది. అక్కడ చైల్డ్ ఆర్టిస్టులు కావాలి అని వైజాగ్లో వెతికారు. అప్పటికే వైజాగ్లో నేను డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో ఫేమస్. దాంతో నా రిఫరెన్స్ వెళ్ళింది. అలా ఆ సినిమాకు సెలెక్ట్ అయ్యాను. మొదటి రోజే బాలయ్య, విశ్వనాథ్ గారితో సీన్. బాలయ్య ఫైట్ చేస్తున్నారు. ఆ ఫైట్ చూసి భయం వేసింది. కానీ ఆ రోజు షూట్ తర్వాత అక్కడ్నుంచి సినిమా మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ సినిమా పెద్ద హిట్ అవ్వడంతో నేను ఇంకా ఫేమస్ అయ్యాను. ఆర్మీ ఆఫీసర్ అవ్వాల్సింది యాంకర్ అయ్యాడు. ఆర్మీ ట్రైనింగ్లో జాయిన్ అయ్యాక. యాంకర్ రవి కథేంటో తెలుసా? మహేష్ బాబు గారితో అర్జున్ సినిమా చేశాను. అప్పుడు నేను ఏడు క్లాస్లో ఉన్నా. ఆ పాత్రకు పదిమంది ఆడిషన్స్కి వచ్చారు. అదే రోజు ఆడిషన్ ఇవ్వగానే మధ్యాహ్నం షూట్. నేను సెలెక్ట్ అవ్వననుకున్నాను కానీ నన్ను ఫైనల్ చేశారు. షూట్లో అందరి ముందు పెద్ద డైలాగ్ సింగిల్ టేక్లో చెప్పాను. తనికెళ్ల భరణి గారు చప్పట్లు కొట్టి అభినందించారు. ఆ తర్వాత అనేక సినిమాలు చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాను. హీరో సినిమాకు బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా Nandi Award కూడా తీసుకున్నాను. వైఎస్సార్ గారి చేతుల మీదుగా ఆ అవార్డు తీసుకున్నాను. అప్పుడు మా క్లాస్మేట్స్ అంతా ఆ ఫంక్షన్కి వచ్చారు. అమర్ దీప్, నేను ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. అమర్ కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా కొన్ని సినిమాలు చేశాడు. మేమిద్దరం కలిసి ఓ చైల్డ్ సినిమాలో నటించాము అని Bigg Boss serial fame Amardeep గురించి కూడా తెలిపాడు. బిగ్ బాస్ ఫేమ్ నటుడు మానస్ ఆస్తులు, రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? చిన్నతనంలోనే సినీ రంగంలో అడుగుపెట్టి, నంది అవార్డుతో సత్తా చాటిన మానస్, ఇప్పుడు బిగ్ బాస్ సీరియల్స్ ద్వారా ప్రేక్షకులను అలరిస్తున్నాడు. ఆయన సినీ ప్రయాణం ఇంకా చాలా దూరం వెళ్తుందని ఆశిద్దాం.